ఒకే రోజు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు కోట్ల నాలుగు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంపిణీ చేయడం దేశ చరిత్రలోనే.
తీసుకురావడం మా బాధ్యత. కోడుమూరు సమస్య చాలా మందికి తెలుసు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది, ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సమస్య కూడా పరిష్కారం చేయాలి. కోడుమూరులో డిగ్రీ కాలేజీ లేదు. గత ఏళ్ళ నుంచి కూడా దీనిపైన పోరాటం సాగిస్తున్నాం. అది కూడా తమ.
పేర్లు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలనని తెలియజేయడానికి, ప్రజలని ప్రజలకి చేరవేయడానికి, అంటే మనం చేసిన పనులు వాళ్ళకి తెలియజెప్పడానికి మనం మమ్మల్ని పంపించడం జరిగినది. ఇది మంచి మంచి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం పాలకుర్తి గ్రామంలో, నేను కూడా ఇక్కడే ఎలక్షన్కి ముందు ఇక్కడే మీటింగ్ కూడా చెప్పాము. అలాగే సూపర్ సిక్స్ పథకాలను కూడా వివరించడం వివరించడం జరిగింది నైటు. అలాగే ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలాగే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రావడం, ఇక్కడ వేదికను అలంకరించి మాట్లాడడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వంలో మనకి ముఖ్యంగా డిఎస్సిని నిరుద్యోగులకు దాదాపు పదహారు వేల పోస్టులను విడుదల చేయడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే పెన్షన్ కార్యక్రమం కార్యక్రమాన్ని నాలుగు వేలకు పెంచి, అంటే వెయ్యి రూపాయలు పెంచి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఆరు వేల రూపాయలను కూడా పెంచడం జరిగింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నదే తడువుగా గెలిచిన వెంటనే ప్రభుత్వం వచ్చిన ఒక నెలకే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అలాగే అన్న క్యాంటీన్ కూడా ఐదు రూపాయల భోజనం కార్యక్రమాన్ని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. ఈ యొక్క కార్యక్రమాలలో భాగంగా అలాగే గ్యాస్ సిలిండర్లు ఇంటింటికి గ్యాస్ ఇస్తామని చెప్పి మన్ముందు కూడా తెలియజేశాము. ఇప్పుడు.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి N G S news.